RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు పి మధువాణి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం గరికిపాడులో భూసార శాస్త్రవేత్తగా పనిచేస్తాను. ఈరోజు ముఖ్యంగా మనము భూసార పరీక్షా పత్రము, అందులో పొందుపరిచిన వివిధ అంశాల గురించి తెలుసుకుందామండి. నేల ఆరోగ్యం అనేది నేల యొక్క భౌతిక రసాయన లక్షణాలు, భూమిలో నివసిస్తున్న వివిధ సూక్ష్మజీవులపై ఆధారపడి ఉంటుంది. ఈ నేల ఆరోగ్యాన్ని పరిరక్షించాలంటే కొన్ని రకాల యాజమాన్య పద్ధతులు పాటించాలి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వివిధ పంట ఉత్పాదకత పెంచడానికి మన రైతు సోదరుల రసాయనాలను, పురుగు మందులను, కలుపు మందులను విరివిగా వాడటం జరుగుతుంది. దానివల్ల నేల తన యొక్క సహజత్వాన్ని కోల్పోయి నేల నిస్సారంగా మారటం జరిగింది. అటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ సాయిల్ హెల్త్ కార్డ్ సిస్టమ్ అనేది ప్రవేశపెట్టింది. భూమి యొక్క ఆరోగ్య కార్డు అనేది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి పొలాన్ని టెస్ట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది వ్యవసాయ సహకార మంత్రిత్వ శాఖ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖలోని సమగ్ర పోషక విభాగం నుండి ఈ నేల ఆరోగ్య పత్రం ఇవ్వటం జరుగుతుంది. నేల ఆరోగ్య పత్రం పోర్టల్ ద్వారా కానీ లేదా మొబైల్కి లింక్ చేసినటువంటి SMS link ద్వారా కూడా రైతులు ఈ ఆరోగ్య పత్రాన్ని పొందవచ్చును. ఈ ఆరోగ్య పత్రంలో 12 రకాల పారామీటర్స్, అంటే ముఖ్యంగా భూమి యొక్క భౌతిక ధర్మాలు ఎలా ఉన్నాయి, పోషక స్థాయి కాకుండా ఇంకా ఏమైనా నేలకు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని కూడా టెస్ట్ చేసి వాటి యొక్క పునరుద్ధరణకు సూచనలు ఇవ్వటం కూడా జరుగుతుంది. భూమి యొక్క ఆరోగ్య పత్రం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే దేశవ్యాప్తంగా ఈ భూసార పరీక్షలు అనేది ప్రతి ఒక్క రైతు పొలంలో చేయాలి. అలాగే పరీక్షల ఆధారంగా పోషకాలను అందించడం అనేది ప్రోత్సహించడం జరగాలని, ప్రతి ఒక్క రైతుకి తన యొక్క పొలం యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకునే విధంగా హెల్త్ కార్డులు జారీ చేయటం, అలాగే భూసార పరీక్ష ప్రయోగశాలలో సదుపాయాలను పెంపొందించటము, అలాగే సిబ్బంది తీరును బలోపేతం చేయటము, పోషక యాజమాన్య పద్ధతుల్ని ప్రోత్సహించడానికి జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో సిబ్బంది యొక్క సామర్థ్యాన్ని పెంచడానికి, అలాగే దేశమంతా కూడా ఒకే పద్ధతిలో ఒకే టైంలో మట్టి నమూనాలను శాస్త్రీయ పద్ధతిలో కలెక్ట్ చేయడానికి ప్రమాణాలను పెంపొందించటము, అలాగే భూసారానికి సంబంధించిన అడ్డంకులు ఏమేమి ఉన్నాయో అవి నిర్ధారించి మరియు ఎరువులు సిఫార్సు చేయటం అనే ముఖ్య ఉద్దేశాలు. భూమి యొక్క ఆరోగ్య పత్రంలో ముందుగా రైతు వివరాలు అన్నమాట. నమూనా సంఖ్య ఏంటి, ఆ రైతు పేరేంటి, రైతు ఏ గ్రామము, జిల్లా, అలాగే ఆ భూమికి సంబంధించిన వివరాలు, సర్వే నంబరు, సాగు స్థితి ఏంటి, నీటి వసతి కింద ఉందా లేదా, ఇంతకుముందు ఏ పంటలు వేశారు, ఇక ముందు ఏ పంటలు వేయబోతున్నారు అనేది ఈ వివరాలన్నీ కూడా మనము మట్టి నమూనాను సేకరించినప్పుడు గ్యాదర్ చేసుకోవాలి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ భూమి ఆరోగ్య పత్రంలో పొందుపరచబడుతుంది. అలాగే నేల ఆరోగ్యానికి సంబంధించిన 12 సూచికలు, అంటే ముఖ్యంగా భౌతిక లక్షణాలైనటువంటి నేల యొక్క స్వభావము, ఉదజని సూచిక, లవణ సూచిక, అలాగే సేంద్రీయ కర్బన శాతం ఎలా ఉంది, అలాగే ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరము, పొటాషియము, ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియము, మెగ్నీషియము, సల్ఫరు, సూక్ష్మ పోషకాలైనటువంటి zinc, iron, manganese, copper, boron, అలాగే సమస్యాత్మక నేలలు కనుక ఉంటే ఆమ్లగుణం కలిగి ఉన్న, క్షారగుణం కలిగి ఉన్న అటువంటి నేలలకు తగు సూచనలు కూడా చేయటం జరుగుతుంది. హెల్త్ కార్డు వచ్చినప్పటికీ అందులో పొందుపరిచిన విషయాల మీద సరి అయిన అవగాహన లేక సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు రైతు సోదరులు. ఈ నేల స్వభావం దేన్ని తెలియజేస్తుందంటే నేలలో ఉన్నటువంటి ఒండ్రు, బంక ఏ ఏ పాళల్లో ఉన్నాయో తెలుస్తుంది. ఒండ్రు, బంకమట్టి అధికంగా ఉన్న నేలల్లో నీటి నిల్వ ఉంచుకునే శక్తి, పోషక నిల్వ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మురుగునీరు పోదు కాబట్టి గాలి ప్రసరణ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఇసుక శాతం అధికంగా ఉన్నటువంటి నేలల్లో గాలి బాగుంటుంది, కానీ పోషకాలను నీటిని పట్టి ఉంచుకునే గుణం తక్కువగా ఉంటుంది. ఏ ఏ మోతాదుల్లో సిఫార్సు చేయాలి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అనేది తెలియజేస్తుంది అనమాట. అట్లాగే ఉదజని సూచిక అనేది ప్రత్యక్షంగా నేల యొక్క సారాన్ని ప్రభావితం చేస్తుంది. నేల యొక్క ఆమ్ల గుణము, క్షారగుణము, తటస్థ గుణం అనేది మనం ఈ ఉదజని సూచిక ద్వారా తెలుసుకుంటాము. దీనికి ఈ ఉదజని సూచిక స్కేలు 0 నుంచి 14 వరకు ఉంటుంది. పరీక్షా ఫలితాల్లో 6.5 నుంచి 7.5 మధ్య కనుక వస్తే ఆ నేల తటస్థంగా ఉన్నట్టు. ఉదజని సూచిక ఆధారంగా నేలల్ని వర్గీకరణ చేసుకోవచ్చు. 6.5 కన్నా తక్కువగా ఉంటే కనుక ఆమ్లగుణం కలిగిన నేలని, 6.5 నుంచి 7.5 వరకు ఉంటే కనుక తటస్థ గుణం కలిగి ఉన్నట్టు, 7.6 నుంచి 7.9 వరకు ఉంటే అల్పక్షారంగా, 8.5 కంటే ఎక్కువగా ఉంటే అధిక క్షారంగా ఉన్నట్లు కారుచౌడు నేలలుగా మనం వర్గీకరించుకోవచ్చును. ఉదజని సూచిక తీవ్ర ఆమ్లము లేదా క్షారం వైపు ఉన్నప్పుడు నేలలోని పోషకాలు మొక్కలు అందుబాటులో రావు, తద్వారా మొక్కలు ఏపుగా పెరగలేవు. కావున ఉదజని సూచిక మనం ఎప్పటికప్పుడు తటస్థాన్ని దగ్గరగా ఉంచుకోవటం చూసుకోవాలి. అందుకుగాను ఎప్పుడు నేలలో సేంద్రీయ పదార్థం వేసి కానీ పచ్చిరొట్టల ఎరువులు వేసి కానీ తటస్థపరచుకోవటానికి చూసుకుంటూ ఉండాలి. అలాగే లవణ సూచిక, ఇది నేలలో ఉన్న నీటిలో కరిగే లవణ పరిమాణాన్ని తెలియజేస్తుంది. ఈ లవణ సూచిక ఆధారంగా మనం చౌడు నేల పంటకి అనువుగా ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. లవణాల శాతం అధికంగా ఉంటే వాటిని మనం తెల్ల చౌడు నేలలో అంటాము. అలాగే ఈ లవణ సూచిక అధికంగా ఉన్నప్పుడు మనం పంట సాగుకు మంచినీరు ఉపయోగించి మురుగునీరు పోయే విధంగా మనం తగు ఏర్పాట్లు చేసుకొని సేంద్రీయ పదార్థము, రసాయనిక ఎరువులను సమపాళల్లో వాడి ఈ చౌడు బారిన పడకుండా మనం నేలను జాగ్రత్త పరుచుకోవచ్చు. అలాగే లవణ పరిమాణాన్ని బట్టి, నేల యొక్క స్వభావాన్ని బట్టి లవణ పరిమాణ శాతం ఎంతవరకు అంటే ఆ పరిమాణాన్ని బట్టి మనం ఆ పంటల్ని అనుకూలమా కాదా అనేది తెలుసుకోవచ్చు అన్నమాట. సేంద్రీయ కర్బనం అనేది ప్రయోగశాలలో ఎస్టిమేట్ చేస్తారు. దాన్ని 1.7 చేతితో గుణిస్తే మనకు సేంద్రీయ పదార్థం తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సేంద్రీయ పదార్థం అనేది నేలలో ఉండటం అత్యవసరము. ఎందుకంటే నేలలో ఉన్నటువంటి పోషకాలు మొక్కకు అందుబాటులో ఉండాలి అంటే సూక్ష్మజీవులు అవసరము. ఈ సూక్ష్మజీవులు సేంద్రీయ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసి హ్యూమస్ ఏర్పడటానికి తోడ్పడతాయి. ఈ హ్యూమస్ నేల చక్కగా ఆకృతి సంతరించుకోవటానికి, నేల నిర్మాణం జరగటానికి, అలాగే అవసరమైన పోషకాల మొక్కకు అందించడానికి ఉపయోగపడుతుంది. సేంద్రీయ పదార్థం యొక్క శాతాన్ని బట్టి మనం నేలను తక్కువగాను అంటే 0.5% తక్కువగా ఉంటే తక్కువగా ఉన్నట్టు, మధ్యస్థం అంటే 0.5 నుంచి 0.75 దాకా, అలాగే 0.75% కన్నా ఎక్కువగా ఉంటే ఎక్కువని మనం నేలను నిర్ధారించవచ్చు. సేంద్రీయ పదార్థం కనుక నేలలో తక్కువగా ఉంటే మనకి ఎకరానికి 4 టన్నులు సేంద్రియ పదార్థాలను అందించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మధ్యస్థ స్థాయిలో ఉంటే గనక 2.5 టన్ను సేంద్రియ పదార్థం తప్పనిసరిగా అందించాలి. మన నేలల్లో ప్రధాన స్థూల పోషక స్థాయి తెలియజేస్తుంది. దీని ఆధారంగా రైతు సోదరులు ఈ ప్రధాన స్థూల పోషకాలు మనం వేసే పంటను అనుసరించి ఎరువుల మోతాదు నిర్ధారించుకోవచ్చు. నత్రజని 280 కేజీలు ఒక హెక్టేర్కి వస్తే తక్కువ అని నిర్ధారించాలి. అలాగే 280 నుంచి 560 కేజీలు కనుక మనకి ఒక హెక్టేర్లో నిర్ధారణ జరిగితే అది మధ్యస్థంగా ఉన్నట్టు లెక్క. అలాగే 560 కేజీల కంటే ఎక్కువగా ఉంటే కనుక నేలల్లో మనకి నత్రజని శాతం అధికంగా ఉన్నట్టు. అలాగే భాస్వరం విషయానికి వస్తే 25 కేజీల కంటే తక్కువగా ఉంటే తక్కువ, 25 నుంచి 59 కేజీల మధ్య ఉంటే కనుక మధ్యస్థంగా ఉన్నట్టు, 59 కేజీల కన్నా ఎక్కువగా వస్తే మనకి ఎక్కువగా ఉన్నట్టు నిర్ధారించినారు. అలాగే పొటాష్ లభ్యత కూడా 145 కేజీల కంటే తక్కువగా ఉంటే తక్కువగా ఉన్నట్టు, 145 నుంచి 340 కేజీలు కనుక ఉంటే మధ్యస్థంగా ఉన్నట్టు, 340 కేజీల కన్నా ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవాలన్నమాట. అలాగే సూక్ష్మ పోషకాల స్థాయి కూడా ప్రయోగశాలలో నిర్ధారిస్తారు. అలాగే ఈ సూక్ష్మ పోషకాల్లో ముఖ్యమైనవి జింకు, ఐరన్, మ్యాంగనీస్, రాగి, బోరాను, మాలిబ్డినము. ఇవి కూడా తేలికపాటి నేలలు, బరువు నేలను అనుసరించి వీటి యొక్క కనీస స్థాయి నిర్ధారించారు. ఈ కనీస స్థాయి కన్నా తక్కువగా ఉంటే కనుక సరిపడా పోషక పదార్థాన్ని అందించవలసి ఉంటుందన్నమాట. సమస్యాత్మక భూములకు కూడా తగు సూచనలు ఆరోగ్య పత్రం ద్వారా ఇవ్వబడుతుంది. వ్యవసాయ యూనివర్సిటీల నుంచి ప్రతి పంటకు, వాణిజ్య పంటలైనప్పటికీ ఆహార పంటలు, ఏ పంటకైనా ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ ప్రాంతం యొక్క వాతావరణాన్ని బట్టి, నేలను బట్టి ఎరువుల మోతాదు సూచించడం జరిగింది. ఆ ఎరువులు వేసే పంటకు అనుగుణంగా భూమిలో పోషకాలని కూడా పరిగణలో తీసుకొని మనం ఎరువుల మోతాదును నిర్ధారించుకోవాలి. సపోజ్ యూరియా వాడినట్టయితే మనం వేసే పైరుకు నత్రజని మోతాదు సూచించారు, దాన్ని 2.2తో గుణించిన, అలాగే అమ్మోనియం సల్ఫేట్ వాడినప్పుడు 4.8తో గుణించాలి. అలాగే సూపర్ ఫాస్ఫేట్ అంటే మనం భాస్వరం సప్లై చేయడానికి మనం ఇది వాడతాము. సో భాస్వరం మోతాదు ఎంతైతే సూచించారో పంటకు దానికి 6.3తో కనుక గుణించినట్టయితే మనకి ఎంత సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలనేది తెలుస్తుంది. అలాగే పొటాష్ మోతాదు మ్యూరేట్ ఆఫ్ పొటాష్కి 1.7తో గుణించితే వస్తుంది. అలాగే సల్ఫేట్ ఆఫ్ పొటాష్ తీసుకుంటే కనుక 2తో గుణించాలి. అలాగే మనం డిఏపి అంటే డైఅమోనియం ఫాస్ఫేట్ కనుక వాడితే భాస్వరానికి 2.2తో గుణించితే ఎంత భాస్వరం మోతాదు వేసుకోవాలని తెలుస్తుంది. నేల ఆరోగ్య పత్రంలో పంటకు పోషకం సిఫార్సు చేసిన ప్రకారము మార్కెట్లో లభిస్తున్న ఎరువుల పోషక శాతము మరియు మన యొక్క పొలం విస్తీర్ణం పరిగణలో తీసుకొని ఈ లెక్కలు వేయటం జరుగుతుంది. తద్వారా ఎరువులపై అనవసర వ్యయాన్ని అధిగమించవచ్చు. సిఫార్సు చేసిన మోతాదులో కనీసము 50 నుంచి 75% రసాయనిక ఎరువుల రూపంలోను, 50 నుంచి 25% సేంద్రియ ఎరువులు అయినటువంటి పశువుల ఎరువు, పచ్చిరొట్ట ఎరువులు, జీవన ఎరువుల రూపంలో వాడాలి. అలాగే నేల యొక్క భౌతిక, రసాయన మరియు జీవధర్మాలను మెరుగుపడి నేలను ఆరోగ్యవంతంగా ఉంచుకోవచ్చు. భూమి యొక్క ఆరోగ్య పత్రంలో సమస్యాత్మక భూములైనటువంటి ఉప్పు, తెల్లచాడ నేలల యొక్క యాజమాన్యము, ఏ ఏ మోతాదులు ఎరువులు వేసుకోవాలి, అలాగే ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలో కూడా వివరించడం జరుగుతుంది. ఈ సమస్యాత్మక నేలలు పాలచౌడు లేదా ఉప్పు నేలలు ఉన్నవి. ఈ నేలలో ఎటువంటి పంటలు వేసుకోవాలి, ఆ సమస్య యొక్క తీవ్రతను బట్టి కూడా సూచించడం జరుగుతుంది. అలాగే నల్ల చౌడు నేలలని మనకి సోడియం శాతం అధికంగా ఉన్న నేలలు, ఉదజని సూచిక అధికంగా ఉన్నటువంటి నేలల్లో ఎంత మోతాదులో జిప్సం వేసుకోవాలి అనేది కూడా ఈ ఆరోగ్య పత్రంలో సూచిస్తారు. అలాగే మనకి ఇంకొక సమస్య అయినటువంటి ఆమ్ల భూములు అంటే ఉదజని సూచిక 6.5 తక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి, ఎంత మోతాదులో మనం సున్నం వేసుకోవాలి, ఎలాంటి పంటలు వేసుకోవాలి, ఆ ఆమ్లం యొక్క తీవ్రతను బట్టి ఆ ఆమ్ల గుణాన్ని తట్టుకునేటటువంటి పంటలను సూచించడం జరుగుతుంది. అలాగే ఉదజని సూచిక ఆధారంగా నేల యొక్క స్వభావాన్ని బట్టి ఎంత మోతాదులో సున్నం వేయాలో కూడా ఈ ఆరోగ్య పత్రంలో వివరిస్తారనమాట. కావున రైతులు తప్పనిసరిగా ఈ భూసార పత్రము లేదా నేల ఆరోగ్య పత్రంలో పొందుపరిచిన వివిధ అంశాలు అవగాహన చేసుకొని ఆచరించాలని నా మనవి. పంటకు అనువైనటువంటి నేల ఒక అంగుళం తయారీకి వేల సంవత్సరాలు పడుతుంది. కానీ అది నాశనం చేయటానికి కొన్ని సెకండ్లు చాలు. కావున రైతులు నేల సారం నెరిగి వ్యవసాయం చేయాల్సి ఉంటుంది. నేల సారం తెలుసుకోవటానికి ఈ భూసార పరీక్షలు అనేది అత్యవసరము. భవిష్యత్ తరాలకు మంచి ఉత్పాదక శక్తి కలిగిన ఆరోగ్యకరమైన నేలను అందించడానికి ఈ భూసార పరీక్షా పత్రము చాలా ఉపయోగపడుతుంది. కావున తప్పనిసరిగా అందరూ ఈ భూసార పరీక్షలు చేయించుకొని ఈ భూమి యొక్క ఆరోగ్య పత్రాలలో పొందుపరిచిన వివిధ అంశాల గురించి అవగాహన చేసుకొని రైతు సోదరులు ముందుకు వెళ్లాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన RBK channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.